అనగా ఒక పల్లెటూరు. ఆ పల్లెటూరులో కొన్ని కుటుంబాలు కలిసి సంతోషంగా ఉండేవి. ఆ కుటుంబంలో ఒక తొమ్మిది సంవత్సరాలు గల అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చాలా తెలివైనది, చురుకైనది. ప్రతి ప్రతిరోజు పొలానికి వెళ్ళి తనకి ఇష్టమైన ఆవుకు దానా పెట్టి, ఆ ఆవు తినేసిన తర్వాత వాళ్ళకి పొలం గట్ల మీద పూల మొక్కలు ఉండేవి. ఆ పువ్వులు తీసుకొని వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇచ్చేది. అప్పటికి ఆ అమ్మాయికి భగవంతుడంటే ఎవరు, గుడి అంటే ఏమిటో తెలియదు. ఒకానొక రోజు నాగుల చవితి పండుగ వచ్చింది. ఆ రోజున వాళ్ళ అక్క నేను నాగుల చవితి పుట్టకి రాను అని చెప్పింది. చెప్తే వా అప్పుడు అమ్మాయి ఇలా చెప్పింది, నువ్వు నువ్వు నాగుల చవితి పుట్టకి రాకపోతే నీకు ఆ నాగుల దేవుడు నీకు చెయ్యి కాలు విరిచేస్తాడు అనేసి. ఆ తర్వాత వాళ్ళంతా పుట్టకు వెళ్ళి సంబరాలు చేసుకున్నారు. ఆ రోజు మొత్తం బాగా జరిగింది. ఆ రోజు రాత్రికి ఆ అమ్మాయికి బాగా తలనొప్పి వచ్చింది. తర్వాత జ్వరం కూడా వచ్చింది. తర్వాత మూడు నెలలు కోమాలోకి వెళ్ళిపోయింది. తర్వాత మెలకువ వచ్చింది. కానీ ఆ అమ్మాయికి ఇంకా ఆరోగ్యం బాగా సరికాలేదు. అందుకే మనం ప్రతిరోజు ముఖ్యంగా పండుగ రోజులలో శుభమైన మాటలే మాట్లాడాలి. ఎందుకంటే పైన తదాస్తు దేవతలు ఉంటారు. ఇది నిజంగా జరిగిన కథ. దీనిని ఒక మేడం పాఠశాలలో పిల్లలకు చెప్తున్నారు. అప్పటి నుంచి పిల్లలు ఇంకా ఎప్పుడూ అలాంటి అశుభ మాటలు మాట్లాడకూడదు అని తెలుసుకున్నారు. మనం మాట్లాడితే శుభమైన మాటలే మాట్లాడాలి అని జాగ్రత్తగా ఉండటం నేర్చుకున్నారు.